Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఇది VaralakshmiVratam రోజు అనమాట వ్లాగ్. చాలా డేస్ అయిపోయింది వీడియో తీసి, కానీ ఎడిటింగ్ చేయలేకపోయినాను. ఎందుకంటే ఫీవర్, కోల్డ్, కొంచెం వాయిస్ కూడా డిస్టర్బ్ అయిపోయింది. మీరు ఇప్పుడు చూసుకోవచ్చు, నా వాయిస్ కూడా చేంజ్ అయిందనమాట. అందువల్ల ఇంకా ఎలా అయినా చేద్దామంటే ఇంకా కిడ్స్ ఉన్నారు ఇంట్లో. 3 డేస్ హాలిడేస్ తర్వాత మా బాబుకి హోమ్ సిక్ ఇచ్చినారనమాట. వాడు ఒక 5 డేస్ ఉన్నాడు. ఇంకా అలా ఇలా కొంచెం నీరసం ఇది లేట్ అయిపోయింది. ఎలా అయితేనే ఈరోజు అయితే వీడియో ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయాలని చెప్పి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. నేనైతే పూజ చాలా సింపుల్గా చేసుకుంటాను ఎవ్రీ VaralakshmiVratamకి. అమ్మవారి ఇది బొమ్మ అలా పెట్టి ఏం చేసుకోను, కానీ కలసం పెట్టుకొని చేసుకుంటాను. కలసం పెట్టుకుంటేనే బాగుంటుంది, నచ్చుతుంది. ఎవరిష్టం వాళ్ళది కదా. కొందరు బొమ్మ పెట్టుకొని చేసుకుంటారు. చూడాలి ఒకసారి బొమ్మ పెట్టి చేయాలని నాకు కూడా ఉంది. కాకపోతే సొంత ఇంట్లో చేసుకోవాలి, అలా మంచిగా గ్రాండ్గా చేసుకోవాలి ఒక్కసారైనా సరే అని చెప్పి ఆలోపు ఇలా ఎవ్రీ ఇయర్ కలసం అయితే పెట్టుకొని చేసుకుంటాను. నేనైతే ప్రశాంతంగా చేసుకున్న, ప్రశాంతంగా జరిగిపోయింది అనమాట. ఒక 5 మెంబర్స్కి తాంబూలం ఇచ్చేస్తే ఆడికి నా పూజ అయిపోయింది. మార్నింగ్ అయిపోయింది, ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ టైము మళ్ళీ దీపం పెట్టేసి అమ్మవారి దగ్గర ఇంకా వచ్చిన వాళ్ళకి తాంబూలం అయితే ఇస్తూ ఉన్నా నేను. నేను ఎప్పుడు చెప్పినా కూడా ఒకరిని ఎప్పుడు కంపేర్ చేసుకోకూడదు, ఒకరితో ఎప్పుడు కంపేర్ చేసుకోకూడదు. వాళ్ళు ఎలా చేస్తారు ఇలా చేస్తారు అని చెప్పి ఎప్పుడు చెప్తూనే ఉంటాను అనమాట. ఈరోజు కూడా చెప్తున్నా, ఈ వ్లాగ్లో కూడా చెప్తున్నా, ఒకరిని ఎప్పుడు మనం కంపేర్ చేసుకోకూడదు, ఒకరితో ఎప్పుడు మనం పోల్చుకోకూడదు. ఎందుకంటే ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. కాకపోతే మనకు మన మనసు మంచిగా ఉందా, మనం నీట్గా శుచిగా శుభ్రంగా మనం పూజ చేస్తున్నామా అనేదే ఉండాలి. ఎంత మంచిగా రెడీ అయినా ఎంత మంచిగా చేసినా అమ్మవారికి నచ్చకపోతే అది వేస్ట్ అనమాట. వచ్చిన వాళ్ళకి మంచిగా ఒక 5 మెంబర్స్ కానీ హ్యాపీగా వాళ్ళకి పసుపు కుంకుమ ఒక పువ్వు ఇలా పెట్టి ఇస్తే, ఒక బ్లౌజ్ ఉండే వాళ్ళు ఇవ్వచ్చు. అది కూడా లేకపోతే అవసరం లేదు. పసుపు కుంకుమ ఇచ్చి ఒక తాంబూలంలో అరటిపండు ఇచ్చినా కూడా అది మంచిగానే ఉంటుందన్నమాట. ఏ పెద్ద పెద్ద వాళ్ళని వాళ్ళు ఇలా పెడుతున్నారు మనం ఇలా పెట్టలేదు అని చెప్పి ఎప్పుడు బాధపడకూడదు. నేను అదే అనుకుంటాను, నాకు నచ్చిన విధంగా నేను చేసుకుంటాను, నాకున్న విధంగా నేను చేసుకుంటా. చెప్పాలంటే కొందరు VaralakshmiVratam అంటే అది వ్రతంలాగా చేసుకోవడం లేదంటే ఒక ఫ్యాషన్లా చేసుకుంటున్నారు. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చేసేది ఏంటంటే ఇంట్లో పూజ మంచిగా అసలు తెల్లారుజామున లేసేసి మంచిగా రెడీ అయిపోయేసి, రెడీ అంటే తలస్నానం చేసి మంచిగా వాష్ చేసిన బట్టలు పూజ ఇట్లా తాంబూలం ఇచ్చుకునే వాళ్ళు అనమాట. ఒక 5 మందికి కానీ 9 మందికి కానీ అలా. ఇప్పుడు అది ఒక ఫ్యాషన్ అయిపోయింది. వ్రతం అంటేనే ఒక ఫ్యాషన్ అయిపోయింది. కడితే పట్టు చీర కట్టాలి, లేకపోతే ఇంకా అసలు పూజ అవ్వదు అన్నట్టు అట్లా బిహేవ్ చేస్తున్నారు. ఈ యూట్యూబ్ ఛానల్స్ వచ్చిన తర్వాత ఇంకా చాలా వరస్ట్గా తయారైపోతున్నారులేండి. దాని మీద కౌంటర్స్ కూడా పడుతూనే ఉన్నాయి అసలు యూట్యూబ్లో వాళ్ళ మీద. ఇంకా నేనైతే ఒక పక్క తాంబూలంకి వేయాల్సినవి ఇచ్చి పెట్టేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా తాంబూలంకి ఇవ్వాలి కదా, అవైతే రెడీగా పెట్టుకున్నాను అనమాట. వచ్చిన వాళ్ళకి టైం వేస్ట్ కాకుండా కొంచెం అలా పెట్టేసుకుంటే కాళ్ళకి పసుపు రాసేసి ఈజీగా ఇచ్చేయచ్చు. నేనైతే ఇంకా బ్లౌజ్ పీసెస్ లాస్ట్ ఇయర్ నేను బుక్ చేస్తున్నాను అనమాట ఆన్లైన్లో, కానీ లాస్ట్ ఇయర్ ఇవ్వలేకపోయినాను. అవే ఉన్నాయి కొత్తవి, అవే ఇచ్చాను. ఇంకా అందులో అరటిపండు, ఇంకా గాజులు, మట్టి గాజులు, ఇంకా ఒక పసుపు, కుంకుమ, ఆకు వక్క అవి పెట్టేసుకున్నాను. అప్పుడు స్వీట్స్ లేవు, తర్వాత తెప్పించిన అనమాట. అదే స్వీట్స్ ఇస్తే కూడా బాగుంటుంది కదా, లేవు అని చెప్పి అప్పటికప్పుడు తెప్పించుకున్నా. ఇంకా పసుపు కూడా కలిపేసి పెట్టేసుకున్నాను సపరేట్గా, ఇంకా వస్తే ఇచ్చేద్దామని చెప్పేసి. నేను ఈసారి ముత్తైదులు నేను పిలవలేదు, మా పిల్లలు పిలిచారనమాట. మేమే వెళ్తాం, మేమే పిలుస్తామని చెప్పి ఇంకా వాళ్ళనే పంపించాం. అదే అంటున్నారు కదా మహాలక్ష్ములు అని చెప్పి వాళ్ళనే పంపించా. ఇంకా బయట తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నా అనమాట. ఇంకా మొత్తం రెడీ చేసి అలా కూర్చొని ఉన్నా, ఇంకా వస్తే ఇచ్చేద్దామని చెప్పి. ఇక్కడ మా మన్వి స్కూల్కి వెళ్ళలేదు, డుమ్మా కొట్టింది, ఫీవర్ వస్తుంది. ఫీవర్ ఏం లేదు, డుమ్మా కొట్టింది అనమాట, అందుకు దగ్గుతోందనమాట పక్కన వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే. చూడండి చాలా సింపుల్గా అయిపోయింది నా పూజ, ప్రశాంతంగా జరిగిపోయింది అనమాట.
కలసం పెట్టాను కదా, చెక్కది ఉందనమాట. చెక్కది ఎప్పుడెప్పుడు పీటలు చేపించిన అది నేను వాడుతున్నాను అనమాట. అది జస్ట్ దేవుని రూమ్లోనే ఉపయోగిస్తాను, మేము వేరే చోట ఏం ఉపయోగించను అనమాట. సో అదే నేను పెట్టుకున్నాను కలసంకి. ఇంకా ఈసారి మాత్రం కొంచెం వేరే ఏదైనా తీసుకోవాలి, స్టాండ్ లాగా ఉండి పెద్దగా వస్తున్నాయి కదా ఇప్పుడు డిజైన్స్, అట్లా తీసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. చూద్దాం ఈసారి ఇంకొంచెం మంచిగా అమ్మవారిని రెడీ చేయడానికి ట్రై చేస్తాను. కానీ నాకు పెద్ద పెద్ద ఆర్భాటానికి వెళ్ళడం ఇష్టం అనమాట. నాకు ప్రశాంతంగా ఎలా అనిపిస్తుందో అలా చేస్తాను. మనమేమో ఏదోదో చేయాలని ఇది లేదు అమ్మవారికి. అమ్మవారికి శుచి శుభ్రత ఉంటే చాలన్నమాట. నాకైతే ఇలానే పూజిస్తాను అనమాట.